ఓం నమో వెంకటేశాయ. 2026వ సంవత్సరము శ్రీ పరాభవనామ సంవత్సరానికి సంబంధించి వృశ్చిక రాశి, ఇంగ్లీష్లో Scorpio అంటారు. వాటి ఫలితాలను విశేషిద్దాం. ముందుగా విశాఖ 4, అనురాధ 1 2 3 4, జ్యేష్ఠ 1 2 3 4, ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 4. ఈ సంవత్సరము శని యొక్క బలం పూర్తి స్థాయిలో కనిపిస్తూ ఉన్నది. అలాగే గురువు, రాహు, కేతువుల బలము సంపూర్ణంగా మీపై ఉన్నది కాబట్టి, దృష్టి మంచిగా ఉన్నది కాబట్టి, అనుకూలంగా ఉన్నది కాబట్టి ప్రతి రంగంలో వారికి పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. వృశ్చిక రాశి వారికి విద్యార్థులకు ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది. అనుకున్న దానికంటే ఎక్కువ మార్కులు సంపాదిస్తారు. అలాగే విదేశీ వీసాలు అనుకూలంగా ఉంటాయి. అలాగే కోరుకున్నటువంటి యూనివర్సిటీల్లో ప్లేస్మెంట్స్ లభిస్తాయి, అంటే సీట్లు పొందుతారు. అలాగే విదేశాల్లో ఉండే వారికి విద్యార్థులకు ఉద్యోగ ప్రాప్తి కనిపిస్తూ ఉంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కనిపిస్తూ ఉంది. జీవితంలో స్థిరత్వం ఏర్పరచుకుంటారు. అలాగే ఉద్యోగస్తులకు పై అధికారుల మన్ననలతో పాటు కోరుకున్న చోటికి బదిలీలు మరియు ప్రమోషన్లు ఏర్పడతాయి. వ్యవసాయ రంగంలో ఉండేటువంటి వ్యవసాయదారులకు రెండు పంటలు దిగుబడి రాబడి అధికంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా పసుపు పంట పండించే వారికి విశేషించి అనుకూలంగా ఉంటుంది. అలాగే చేపలు, రొయ్యలు వ్యాపారస్తులకు చాలా అనుకూలంగా ఉంటుంది. పౌల్ట్రీ రంగంలో ఉండే వారికి విశేషించి లాభకరంగా ఉంటుంది. వ్యాపారస్తులకు ఉమ్మడి మరియు రిటైలు వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. కాంట్రాక్టర్లకు విపరీతమైనటువంటి ఆదాయం లభిస్తుంది. కొత్త కాంట్రాక్టులు వస్తాయి, పాత బకాయిలు తీరుస్తారు. కళాకారులకు మాత్రం చాలా అనుకూలంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా సినిమా రంగంలో ఉండేవారికి, రాజకీయ రంగంలో ఉండేవారికి విశేషించి యోగకాలంగా భావించాల్సి ఉంటుంది. సో ఏ రంగం తీసుకున్నా వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరము రాజయోగంగా భావించాల్సి ఉంటుంది. పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా స్త్రీలకు అనురాధ నక్షత్రము, అలాగే విశాఖ 4వ పాదం వారికి చాలా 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 అనుకూలంగా ఉండబోతా ఉంది. కళాకారులు కానీ, క్రీడాకారులు కానీ, సో ఏ రంగం వారైనా సరే చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి నక్షత్రాల వారికి పూర్తి స్థాయిలో అనుకూలంగా ఉంటుంది. సో కొత్త కొత్త పనులు ప్రారంభిస్తారు. చాలా గొప్పగా కలలు కనండి, కలలను నెరవేర్చుకోండి. మీరు ఎంత గొప్పగా కలలు కంటారో కనండి, చాలా అనుకూలంగా ఉంది. ఏ రంగంలో ఉన్నవారైనా సరే 1కి 10 అడుగులు ముందుకెయ్యండి, వెనక్కి తగ్గకండి. కానీ తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి, ఇగోలకి వెళ్ళకండి. ఈ రెండింటిని తగ్గించుకుంటే జీవితంలో చాలా చాలా పైకి వెళ్తారు. ఈ సంవత్సరం అనుకున్నదే తడువుగా మీ ముందుకు వెళ్తారు. పట్టిందల్లా బంగారంగా ఉంటుంది. సో వృశ్చిక రాశి వారికి 2026వ సంవత్సరం అనేటువంటిది మహారాజయోగ సంవత్సరంగా భావించాల్సి ఉంటుంది. ఓం నమో వెంకటేశాయ.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 News TV ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ Sonia Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.